ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ
స్లో మోషన్లో ఆ దమ్ము దగ్గరికి వచ్చిన తండ్రి కొడుకు చాబాదరం, ఆ గావుకేకలు పెట్టడం, ఆ ఊరంతా వినపడడం చాలా గమ్మత్తు. ఆ రాత్రి నా రూములో పనికి పెట్టిన సుబ్రహ్మణ్యం అనే మనిషి ఆ కామెడీ షోని చాలా సీరియస్గా చెప్తుంటే విన్న నేను, మీది ఈ ఊరేనా సుబ్రహ్మణ్యం అన్నాను. అవునండి, ఏటి సంగతి, ఎందుకు అడిగారు? ఏమీ లేదు, అసలు తలకోన అన్న పేరు ఎలా వచ్చింది మీ ఊరికి? అడవి నడి మధ్యలో చాలా ఎత్తైన కొండ ఉంటది, అది శివుడుంటే చోటంటండి, దాని మీద నుంచి అప్పుడు నీళ్లు కారుతా ఉంటాయి, దాని పేరే తలకోన. ఎన్నాళ్ళ నుంచి షూటింగ్ చేస్తా అక్కడికి వెళ్ళకపోవడం ఏంటండి మీరు అన్నాడు. చాలా దూరం ఉంటుంది కదా సుబ్రహ్మణ్యం అన్నాను. మరీ అంత దూరం ఏం కాదు, కానీ అడవిలో నడిచి వెళ్ళడం వల్ల దూరం అనిపిస్తుంది అంతే, కానీ చీకటి పడకముందు వచ్చేయండి అన్నాడు. ఎదలోలయ్య పాట బిగినింగ్ అక్కడ తీద్దాం అనిపించింది నాకు వెంటనే. ఆ మర్నాడు కొండలు గుట్టలు కట్టికి చీకటిగా ఉన్న పొదలు దాటుతున్నాం. అలా నానా అవస్థలు పడతా లేస్తా వెళ్ళి మేము ఆ తలకోనను చూసేటప్పటికి అన్నీ మర్చిపోయాం. నిజమే, సాక్షాత్తు శివుడి శిరస్సు మీద జారుతున్నట్టే ఉన్న ఆ జలాన్ని చూస్తా రఘుని పిలిచి అక్కడున్న చాలా ఎత్తైన చెట్టును చూపించి దాని కొమ్మ మీదకి ఎగ్గలవా అన్నాను. తలపైకి చూస్తా ఉండిపోయిన రఘు ట్రై చేద్దాం అంట కెమెరా వాళ్ళని పిలుస్తుంటే సెట్ బై నగేష్ని దగ్గర రమ్మని ఆ పై కొమ్మకి ఉయ్యాల తాళ్ళు కట్టాలి అన్నాను. సరే అంట దొరయ్య అని ఇంకొకడిని తోడు తీసుకెళ్లిన నగేష్ నేను చెప్పించోట తాళ్ళు కట్టి ఎత్తిన ఎర్రటి రాళ్ల మధ్యలోంచి వాడి కిందన్న నీళ్లు కాళ్ళకి తగిలే అంత పొడుగ్గా తాడుని దించి ఉయ్యాల కట్టాక హీరోయిన్ ని అందులో కూర్చోబెట్టాను. ఈలోగా పై కొమ్మ ఎక్కెక్కిన రఘు వైడ్ యాంగిల్ లెన్స్ వేసి యూఫెండర్ లోంచి చూస్తే సరాసరి లెన్స్ నుంచి ఆ bhanupriya కాళ్ళు బయటకు వచ్చిన ఎఫెక్ట్ బాగుంది. ఎదలోలయ్య ఎగసేలయ్య అన్న ఆ పాటలో మొట్టమొదటి లైన్ తీసి కిందికి దిగేటప్పటికి లంచ్ టైం అయింది. ప్రొడక్షన్ చంద్ర రంగా వీళ్ళంతా అడవి మధ్యలోంచి భోజనాల పాత్రలు ఎలా మోసుకొచ్చారో మొత్తాన్ని మోసుకొచ్చి చల్లటి ఆ చెట్ల నీడల మధ్యలో మాకు వడ్డించడం మొదలెట్టారు. షూటింగ్ కోసం చెన్నై నుంచి తెచ్చిన పక్షుల్లో కొన్ని కనపడడం లేదు. యావని అని సెట్ బాయ్స్ లో కొంచెం ముదురు సీనియర్ అయిన ఆ నగేష్ని అడిగితే రాత్రుళ్ళు ఎగిరిపోతుంటాయండి, అడవి కదా అంటున్నాడు. కానీ అబద్ధం, చంపేసి వండుకు తినేస్తున్నారండి. అన్నిటికంటే ఎక్కువగా తెల్లటి అందమైన కుందేళ్ళు. వాళ్ళని తిడతా చిరాకు పడుతున్నాం కానీ వాళ్ళు చేసేది బట్టికి చేయడు మాటలా. ఏం చేస్తాం? ఆడతా పాడతా షూటింగ్కి బయలుదేరుతున్న నేను ఏ చప్పుడు లేని ఆ అడవిలో అద్భుతమైన నిశ్శబ్దాన్ని రుచి చూస్తున్నాను. ఓషో అన్నట్టు నిశ్శబ్దంలోనే నిజమైన సంగీతాన్ని వింటున్నాను. పగలే చీకటిగా ఉండే ఆ అడవిలో రంగురంగుల అందాలను చూస్తున్నాను. ఆ అనుభూతులను పంచుకునే ఇంకో తోడు లేక నాకు నేనే పంచుకుంటున్నాను, అమృతాన్ని పంచుకుంటున్నాను. అడవి మధ్యలో ఉన్న ఆ చిన్ని రైల్వే స్టేషన్లో హీరోయిన్ హేమ రైలు దిగేసి ఎక్కడ తెద్దాం అనుకుంటుండగా మా దగ్గరకు వచ్చిన విజయభాస్కర్ రెడ్డి, ఇక్కడికి దగ్గరలో మా అత్తారు ఊరైన పీలేరు రైల్వే స్టేషన్ ఉంది Vamsy అంట. ఆ లొకేషన్ డీటెయిల్స్ చెప్పేటప్పటికి బాగుందనిపించి సరే అక్కడే చేద్దాం భాస్కర్ అన్నాను. తెల్లవారుజామున నేను ఎక్కిన కారు నెరబైలు దాటి బాకరాపేట వైపు వెళ్తుంది. 50 ఏళ్ల పైన వయసున్న ఆ కారు డ్రైవర్ రెడ్డప్ప మంచి మాటకారులు అనిపించేటప్పటికి మీ దేవురు అన్నాను. ఇప్పుడు బాకరాపేటలో ఉంటున్నాం కానీ సారు సొంతూరు చౌడేపల్లి అన్నాడు. అరే చౌడేపల్లి అంటే మా నాయన కృష్ణమూర్తి గారు నీకు తెలుసా, వాళ్ళ ఊరేది అన్నాను. ఆయన నాకు తెలియదు కానీ వాళ్ళ నాన్నగారైన రామయ్య గారు తెలుసండి, వాళ్ళతో కంబైన్డ్ ఫ్యామిలీ అన్నాడు. కారు బాకరాపేట దాటిన చీకటి ఇంకా చక్కగానే ఉంది. డ్రైవర్ రెడ్డప్పతో ఇంకా మాట్లాడబుద్దేయడంతో ఈ ప్రాంతాల్లో కొంచెం ఫేమస్ ప్లేసులు చెప్పబోయా అన్నాను. బాగానే అడిగారు అంటా నవీన్ రెడ్డప్ప. ఇప్పుడు మనం దాటిన ఆ బాకరాపేటకి వెళ్ళబోయే పిలేరికి మధ్య తగిలే ఒక ఊరి పేరు నెమలిగుళ్ళు. అక్కడ బాల వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. ఇప్పుడు తిరుపతిలో ఉంటున్న ఆ దేవుడు చిన్నప్పుడు ఈ ఊళ్ళో ఉండేవాడట. రాతి ఉయ్యాలు కూడా ఉందండి అంటుండగా ఒక ఊరు వస్తే ఇదే నేను చెప్తున్న ఆ ఊరు అదేనండి నెమలిగుళ్ళు అంట. బండి స్పీడ్ పెంచిన కాసేపటికి ఇంకో ఊరు కూడా దాటేసింది. ఇదే ఊరు రెడ్డప్ప అన్నాను. ఇదా ఎడమవారిపల్లె. ఈ ఊర్లో కూడా ఒక గుడి ఉందండి. తిరునాళ్ళకి చాలా ప్రసిద్ధ ఊరు. కానీ ఇంకో విషయానికి ఈ ఊరంటే చాలా ఇష్టపడతారు. నేనే కాదు, మా రాయలసీమ వాసులు చాలా మంది చాలా బాగా ఇష్టపడతారు అన్నాడు. దేనికి అన్నాను. నవ్వేసి రాజమ్మ హోటల్కి. కారు సడన్ గా బ్రేక్ పడడంతో ఆపేవేంటి, ఆ రాజమ్మ హోటల్ పక్క తిప్పుతున్నావా ఇటు కారుని అన్నాను. కాదు సారు, పీలేరు రైల్వే స్టేషన్ ముందుకు వచ్చేసాం అన్నాడు. లోపలికి వెళ్ళి చూసిన నాకు అరకు వెళ్లే దారిలో ఉన్న ఆ తైట రైల్వే స్టేషన్ అంత బాగాలేదు కానీ పర్లేదు, అడవి మధ్య రైల్వే స్టేషన్గా మేనేజ్ చేద్దాం అనిపించింది. అలా అనుకుంటుండగా రాత్రి నేను పంపిన నల్లంచు తెల్లచీర కట్టుకుని కారులోంచి దిగిన హీరోయిన్ చూస్తా ఉండిపోయాను. ఆ చీర సంపాదించడానికి ఎన్ని హ్యాండ్లూమ్ షాపులు తిరిగాను మద్రాసులో. నవ్వుతా నడుచుకుంటా నా దగ్గరకు వచ్చి నిలబడ్డా bhanupriya, మొన్న సితార్లో లాగా షూటింగ్ అయ్యాక ఈ చీర నాకు ఇచ్చేయాలి అంది. అంత నచ్చిందా నీకు అన్నాను. చాలా అంటే చాలా అన్న కాసేపటికి మొదలైన షూటింగ్ మధ్యాహ్నానికే ఫినిష్ అయిపోయింది. భాస్కర్ ఆ ఊళ్ళో వాళ్ళ అత్తారింటికి తీసుకెళ్ళాక అక్కడ కాసేపు ఉండి మనకి వెనక్కి బయలుదేరాం. కారు వెళ్తుంది ముందుకి. కేకారణ్యం మధ్యలో నడుచుకుంటా వస్తున్న హేమకెదురైన కార్తీక్, అసలు ఆ హంతకుడు ఎన్నెన్ని విధాలుగా హింసలు పడతా వస్తున్నాడో తెలుసా నీకు అనేసి అడుగుతుంటే చెప్తూ వస్తుంది. కానీ వీళ్ళు ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకుంటుంది ఆ హంతకుడు చాట్ నుంచి వింటున్నాడని వీళ్ళకి తెలియదు. ఈ సీన్ షార్ట్స్ తీయడానికి ఆ చీకటి వెలుగుల్లో వెతుక్కుంటా లోపల లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. అలా చాలా దూరం వెళ్ళి మొత్తం సీన్ పూర్తి చేసేటప్పటికి సూర్యాస్తమయం దాటేసింది. అడవిలో నడుచుకుంటా శివాలయం దగ్గర పెట్టిన వ్యాన్లో కారులు ఎక్కాక బయలుదేరినాయి. అన్నిటికంటే ఆఖరణ బయలుదేరింది మా విలేజ్ జీప్. దాని హెడ్ లైట్లు చీకటిని చీరుస్తుంటే ముందుకు దూసుకెళ్లిపోతుంది జీపు. ఏ పక్కకు చూసినా చీకటి తప్ప ఇంకేమీ కనిపించడం లేదు మాకు. చలిగాలి చిరిగేస్తుంది. స్పీడ్ గా వెళ్తున్న మా జీపు సడన్ బ్రేక్ తో ఆగింది. డ్రైవర్ పెట్టిన పొలికాక్కి తల తిప్పిన జనం ఆ పక్కకు చూస్తే పులి. బ్యాటరీ లైట్ల లాంటి కళతో మమ్మల్నే చూస్తా దారికి అడ్డంగా కూర్చుని ఉన్న పులి. మా జీపును చూసి లేచిన పులి ఇప్పుడో ఇంకొన్ని క్షణాల్లోనూ మా మీదకి దూకడానికి సిద్ధంగా ఉన్న పులి. ఉణికిపోతా ఆ పులినే చూస్తున్న మా నోళ్లలోంచి చొంగలు తప్ప మాట రావడం లేదు. వెచ్చగా తడిసిపోతున్నాయి మా దళసరి పంటలు. చల్లో సైతం చెమటలు పట్టేస్తున్నాయి అందరికీ.